Friends, welcome back to my new video. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఈరోజు అయితే శుక్రవారం, మనమైతే వెళ్ళినాం. డ్రాప్ కూడా పడ్డది. ఆ డ్రాప్ అయితే పికప్ అయితే వచ్చేసిన, పికప్ అయితే చేసుకున్నాం కస్టమర్ని. రాబిటనా కస్టమర్ని అయితే పికప్ చేసుకున్నాం. ఇక్కడనే ఉన్నా అని అయితే చెప్పిండ్రు. గాగిలాపూర్ బస్ స్టాప్ అయితే ఈరోజు శుక్రవారం, తొందరగా వెళ్ళిన. మధ్యాహ్నం పూట అక్కడనే ఎక్కడన్నా ఉన్నా. హలో, ఇక్కడ లొకేషన్ ఎక్కడున్నా నేను? చౌరస్తా కన్నా ఉన్నా. ఎక్కడున్నారు మీరు? బ్యాగ్ వేసుకొని ఉన్నారు మీరేనా? గాగిలాపూర్ బస్ స్టాప్ ఏడా? నేను చౌరస్తాలో ఉన్నా చూడండి. ఈ బొమ్మ ముంగల్లో ఉన్నా, బొమ్మ ముంగల. ఎక్కడున్నారు మీరు? కళ్ళనే పడట్లేదు. నేను అదే అడుగుతున్నా, బ్లాక్ కలర్ అంటారు మీరు.
One three nine
red colour బట్టలు వేసుకుని బ్లాక్ కలర్ అంటే ఎట్లా? చూసుకోండి. ఎంత?
one three nine two nine two.
One three. ఎక్కడ సార్ నగరా? ఇక్కడ ఉంది లొకేషన్. ఇదే హాస్టల్ ఏమో, బాయ్స్ బాయ్స్ హాస్టల్ అనుకుంటా. లొకేషన్ ఇక్కడ చూపిస్తుందా? చూసుకోండి లొకేషన్ అది ముంగల్ చూపిస్తుంది. అది లొకేషన్ అట్లానే పెట్టుకోండి. అది అయిపోయిందా? అయిపోయిందా? ఇంకా ముంగల
ఇక్కడే ఉంది.
ఎక్కడ? ఇక్కడ చూపి వెళ్ళిపోండి. Ramya two double six
నేను పోలేనందుకు మా ఇంట్లో ఫోన్ చేసి
స్కానర్ ఇక్కడ ఓకే, సో ఫైనల్లీ మనం ఫస్ట్ డ్రాప్ అయితే కంప్లీట్ అయింది. ఈ డ్రాప్ అయితే మనం ట్వంటీ కిలోమీటర్లు ఉండే, ఇరవై కిలోమీటర్లు ఉండే డ్రాపు. అమౌంట్ అయితే తక్కువ ఇచ్చిండు, అయినా తెచ్చుకున్నా, ఏం చేద్దాం ఇక. ఇక్కడికి వెళ్ళి ఒక డ్రాప్ అయితే పడ్డది, చిన్న డ్రాపు. మనం ఎగ్జాక్ట్గా ఈరోజు ఎయిట్ ఫిఫ్టీకి అయితే వెళ్ళినాం. ఈరోజు ఎనిమిది యాభై నిమిషాల నుండి సాయంత్రం దాకా ఎంత ఎంత అవుతుంది అన్నట్లయితే క్లియర్గా చూపిస్తా. అండ్ ఈరోజు శుక్రవారం కదా, నేను మ్యాక్సిమం శుక్రవారం వెళ్ళకుంటే శుక్రవారం శుక్రవారం నమాజ్ తర్వాత వెళ్తుంటే, కానీ ఈరోజు వెళ్ళినా. మధ్యాహ్నం పూట ఇక్కడనే ఎక్కడన్నా మస్జిద్ దగ్గర ఉండి చదువుకుందాం నమాజ్ అని అయితే చూస్తున్నా. చూద్దాం, కస్టమర్ని అయితే పికప్ చేసుకుందాం. అండ్ అలాగే చాలామంది వీడియో చూస్తుండ్రు కానీ లైక్ చేయట్లేదబ్బా, లైక్ చేయండి ప్లీజ్. ఒక లైక్ వేసుకుంటే ఏమవుతుంది చెప్పండి. కస్టమర్ని అయితే దగ్గరకు వచ్చేసినాం. మీరు లైక్ చేస్తే నాకు కూడా కొంచెం సపోర్ట్ ఇచ్చినట్లు ఉంటుంది. ఖాళీ వీడియో చూసి వెళ్ళిపోతే లైక్ చేయండి, కొంచెం లైక్ చేయడానికే ట్రై చేయండి. One one five
నువ్వు నిజం చెప్పాలంటే
one one five
okay, ముందు వాళ్ళు చెప్పలేదు కదా.
One one five.
ఆ, వాళ్ళు నాతో అయితే మాట్లాడరు, మీ డాడీతో చేస్తారు.
సో ఫైనల్లీ మన రెండో డ్రాప్ అయితే కంప్లీట్ అయింది. ఈ డ్రాప్ అయితే మన పంజాగుట్టలో అయితే ఉన్నాం. ఇక్కడ పం పంజాగుట్టలో నాగార్జున సర్కిల్ ఉంది కదా, అక్కడైతే ఉన్నా. ఇక్కడికి వెళ్ళి చూద్దాం. వాళ్ళు ఏంటంటే రెండిట్లో బుక్ చేసిండ్రు, ఊబర్ అండ్ ర్యాపిడోలో. అయితే వాళ్ళ దగ్గరికి రెండు బండ్లు వచ్చి నిలబడ్డాయి. నేను ర్యాపిడోలో తీసుకున్నా, ఇంకో ఆయన ఊబర్లో తీసుకున్నాడు. ఆయన దగ్గర వెళ్ళకుండా నాకు నాతో వచ్చి కూర్చున్నారు వాళ్ళు. కూర్చొని అయితే ఆటోలో కూర్చొని మళ్ళా ఊబర్లో క్యాన్సిల్ చేసుకున్నారు. ఎందుకు అట్లా అంటే నాకు అర్థమైన కాడికి ఊబర్లో పైసలు మంచిగా ఇస్తాడు, ఒక పదకొండు గంటల దాకా అట్లా. అది దాంట్లో అమౌంట్ ఎక్కువ ఇస్తుండు కాబట్టి అది క్యాన్సిల్ చేసుకొని దీంట్లో తక్కువ ఇస్తుండు కాబట్టి దీంట్లో వచ్చిండ్రు వాళ్ళు. అదే దీంట్లో ఎక్కువ ఇస్తే దాంట్లో తక్కువ ఇస్తే ఇది క్యాన్సిల్ చేస్తుండ్రు వాళ్ళు. కస్టమర్లు ఇట్లా తయారైండ్రు, దేంట్లో తక్కువ ఇస్తే దాంట్లో వేస్తుండ్రు. మ్యాక్సిమం చాలామంది ఆటో డ్రైవర్ల తప్పు ఏంటంటే మనం వచ్చిన యాప్లని డౌన్లోడ్ చేయడం, దాన్ని యూజ్ చేయడం అట్లా చేస్తున్నాం. ఇప్పుడు మన యాత్రి యాప్ ఉంది కదా, అది అసలు ఫేమస్ లేదు. దానికి ఫేమస్ చేసి మళ్ళీ మన కాంపిటీషన్లో నాలుగు అవుతాయి. ఇప్పుడు మంచిగా ఇస్తుండు పైసలు, ఓ రెండు మూడు గంటలకు ఒక డ్రాపు, ఒక రోడ్లో రెండు మూడు డ్రాపులు అట్లా పడుతున్నాయి. మున్పు రాపిడో కూడా అట్లనే ఉండే. దీనికి ఫేమస్ చేసిందే వాళ్ళ మనం ఆటో డ్రైవర్లం. ఆటో డ్రైవర్లకే చుక్కలు చూపిస్తుండే ఇప్పుడు. అందుకోసం ఏంటంటే ప్రతి ఒక్క యాప్ వచ్చిన యాప్కి వచ్చినట్లు డౌన్లోడ్ చేయకండి. మనం డౌన్లోడ్ చేయకుంటే కస్టమర్ని యూజ్ చేయడు. ఆటో డ్రైవర్ డౌన్లోడ్ చేసి పెట్టుకుంటేనే వాళ్ళకి యూజ్ అవుతుంది. ఇప్పుడు ఈ మూడు యాప్లు ఉన్నాయి కదా, ఈ మూడింటికే సరిపెట్టుకోవాలి. ఎక్కువ చేసుకుంటే మనకే ఇబ్బంది అవుతుంది. చూసుకుందాం ఇక్కడికి వెళ్ళి డ్రాప్ ఎక్కడిది పడుతుందో చూద్దాం. వన్ ఎయిటీ సెవెన్ ఇది మన రెండు డ్రాప్ కంప్లీట్ అయింది. మనం పంజాగుట్ట నుండి హైటెక్ సిటీ అయితే వచ్చేసిన. రావద్దు అనుకున్నా, మళ్ళీ వచ్చేసిన. ఏమవుతుందో చూద్దాం. ఎక్కడికి వెళ్ళి డ్రాపు పడకపోతే ఖాళీగా వెళ్ళిపోవాలి. చూద్దాం ఎక్కడ దిగుతుందో డ్రాప్. ఎక్కడికి వెళ్ళి డ్రాపులు అక్కడ కూడా పడట్లేకుండే మనకి ఎక్కడ దిగుతా అర్థం కాక తీసుకున్నాం. మళ్ళా చూసినా చాలాసేపు.
Two four nine.
చెప్పు.
ఆటో నంబర్ అది
మీ పేరు?
LIYAKHATH.
Seven three one seven three one eight.
రైటా? నమస్తే మామ. ఏడా కూకట్పల్లి తాండ్రలా ఉంటా అన్న. O T P
Zero eight nine zero zero eight nine zero.
తాండ్రలా లేను కదరా, సడన్లీ ఫోన్ చేస్తే ఎట్లా?
వీళ్ళేం ప్రదీప్ రూమ్ తీసుకెళ్లారా
ఏడా రాలే.
కింద డైనింగ్ కాడ
ఏడికి? ఏ మహమూద్ని అడుగుతూ నేను పోవట్లేదని అంటుండు.
నవ్వేందుకు ఫోన్ చేయలేదా?
అదే నేను కూడా అడిగినా, నువ్వు వస్తా అంటే చెప్పు, నేను కూడా వస్తా అని చెప్పిన.
నేను ఇందాక నేనే చేశాను. రెండు నిమిషాలు మాట్లాడింది.
ఎల్లుండి వచ్చిందంట.
ఇంకేం మరి వచ్చేది రాకపోయేది. ఆ పిల్ల ఉంటే సరిపోతుంది.
అది కూడా వాస్తవమే కదరా.
పిలుపులే వారం
ఇదేనా? వన్ సెవెంటీ ఎక్కడ ఉంది?
స్కాన్ ఎంత?
One seventy.
ఈ డ్రాప్ మనం సోమాజిగూడ అయితే వచ్చేసినాం. ఇక్కడికి వెళ్ళి మనకు ప్యారడైస్ అని అయితే పడ్డది డ్రాప్. ఆ డ్రాప్ అయితే పికప్ చేసుకున్నాం. టాయిలెట్ వస్తుంది అబ్బా చాలాసేపటి నుండి, టాయిలెట్ చేయలేదు. వన్ థర్టీ
చిన్నది చిన్నది. ఎంత అన్నా? One thirty.
ఇక్కడ ఉంది బ్యాక్.
Thank you.
మళ్ళీ వెనక్కి.
ఇక్కడికి వెళ్ళి కూకట్పల్లి డ్రాప్ అయితే పడిండే మనకు. పికప్ లాంగ్ ఉంది అబ్బా.
రిసెప్షన్.
పికప్ నేను తీసుకునేటప్పుడు టూ హండ్రెడ్ చూపించింది, టూ హండ్రెడ్ మీటర్. ఇప్పుడేమో వన్ పాయింట్ ఫైవ్ చూపిస్తుంది. ఎంత చేసినామో చూపిస్తాను చూడండి. ర్యాపిడోలో ర్యాపిడోలో ఒక దాంట్లోనే కొట్టినా నేను. ర్యాపిడోలో చూసుకోవచ్చు ట్వంటీ సెవెన్ డ్రాప్లు, three twenty thirty two sixty five అంటే మూ మూడు వేల రెండు వందల అరవై ఐదు రూపాయలు అయితే కొట్టిన. దీంట్లో ఒక దాంట్లోనే క్లోజింగ్ టైం చూసుకోవచ్చు. క్లోజింగ్ టైం వచ్చేసి లెవెన్ థర్టీ నైన్ అవుతుంది కదా, లెవెన్ ఫార్టీ. మనకు లాస్ట్ డ్రాప్ వచ్చేసి పదకొండు గంటలకి ఎగ్జాక్ట్గా కంప్లీట్ అయింది. నేను ఇంటికి వచ్చే వరకు అయితే ఈ టైం అయింది. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Thank you so much, bye bye.